కీచక ఎస్ఐని భవానీసేన్ను విధుల నుంచి తొలగించింది రాష్ట్ర ప్రభుత్వం. సాధారణంగా మహిళలకు, బాలికలకే కాదు, రక్షణ కల్పించే మహిళా పోలీసులకు కూడా రాష్ట్రంలో భద్రత కరువైందని ఈ సంఘటన రుజువు చేస్తుంది. రక్షణ కల్పించాల్సిన పోలీసే రాక్షసుడిగా మారాడు. కామంతో కళ్ళు మూసుకుపోయి దారుణానికి ఒడిగట్టాడు. గన్తో బెదిరించి మహిళా కానిస్టేబుల్పై పలుమార్లు లైంగిక దాడి చేసినట్లు ఆమె ఫిర్యాదు చేసింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కీచక పోలీసులపై చర్య తీసుకుంది. కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ను విధుల నుంచి డిస్మిస్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తూ ఈరోజు ఉత్తర్వులను జారీ చేసింది. ఆర్టికల్ మూడు వందల పదకొండు ప్రకారం సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఎస్ఐ భవానీ సేన్ను భవానీ సేన్ గనితో బెదిరించి మహిళా కానిస్టేబుల్పై లైంగిక దాడి చేయడం రాష్ట్రంలో సంచలనం రేపింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ తనపై లైంగిక దాడికి పాల్పడినట్లు బాధితురాలైన మహిళా హెడ్ కానిస్టేబుల్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. వెంటనే వెంటనే రంగంలోకి దిగిన డీఎస్పీ కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో దీనిపై విచారణ చేపట్టారు. విచారణ తర్వాత ఎస్ఐని అదుపులోకి తీసుకున్నారు. ఎస్ఐ భవానీ సేన్ పై లైంగిక దాడి, ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం కేసులు నమోదు చేశారు. ఎస్ఐ భవానీ సేన్ గత కొంత కొంతకాలంగా తనను వేధిస్తున్నట్లు బాధితురాలైన మహిళా కానిస్టేబుల్ పోలీసు ఉన్నతాధికారులకు తన ఫిర్యాదులో తెలిపింది. విధుల్లో ఉన్న తనపై పలుమార్లు లైంగిక దాడి చేసినట్లు ఆరోపించింది. అంతేకాదు, ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని ఎస్ఐ భవానీ సేన్ గనుతో బెదిరించినట్లు ఆమె వాపోయింది. వేధింపులు ఎక్కువ కావడంతో తట్టుకోలేకపోయిన బాధితురాలు జిల్లా ఎస్పీని కలిసి పై విషయాలను ఫిర్యాదు చేసింది. ఎస్పీ ఆదేశాలతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసు ఉన్నతాధికారులు ఎస్ ఎస్ఐ భవానీ ఎస్ఐ భవానీ సేన్ను అదుపులోకి తీసుకుని విచారించారు. పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. రక్షణ కల్పించాల్సిన పోలీసే ఇలా కామంతో కళ్ళు మూసుకుపోయి తోటి మహిళా ఉద్యోగిపై లైంగిక దాడికి పాల్పడటం పోలీస్ వర్గాల్లో తీవ్ర సంచలనాన్ని రేపింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కీచక ఎస్ఐని సర్వీస్ నుంచి తొలగించింది.